Subscribe now and press the bell icon. Never miss an update.
Hi hello అందరికీ నమస్తే. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ఇంతవరకే సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ పైన క్లిక్ చేయండి. మేము చేసే ప్రతిరోజు వీడియో మీరు మిస్ కాకుండా చూడొచ్చు మీ మొబైల్లో.
ఇక మదనపల్లి టమోటా మార్కెట్ యార్డ్లో ఈరోజు రేట్లు అనేది పెరిగాయండి. కారణం వచ్చేసి మెయిన్ చెప్తున్నాను చూడండి. కారణం వచ్చేసి వర్షం వల్ల స్టాక్ అనేది చాలా అంటే చాలా తగ్గింది. అందువల్ల రేట్లు అనేది పెరిగింది. అన్నదాతలు బాగా గమనించాలండి. స్టాక్ తగ్గిన వల్ల రేట్లు పెరిగింది. ఒకవేళ స్టాక్ వస్తే మళ్ళీ రేట్లు డౌన్ అవుతాయి. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇక్కడ మదనపల్లిలో లెవెల్ గ్రేడ్ బాక్స్ వచ్చేసి మూడో రకం క్వాలిటీ వచ్చేసి 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ. 20 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇక సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 110 రూపాయల నుంచి 200 రూపాయల వరకు తీసుకున్నారు. క్లాస్ కాయలు 110 రూపీస్ నుంచి 200 రూపీస్ వరకు తీసుకున్నారు లెవెల్ ప్లేట్ బాక్స్లో సెకండ్ రకం క్వాలిటీ. ఇక టాప్ అండ్ టాప్ విషయానికి వస్తే ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం 210 రూపాయల నుంచి 270 రూపాయల వరకు తీసుకున్నారు. 210 రూపీస్ నుంచి 270 రూపీస్ వరకు తీసుకున్నారు. ఆ 270 రూపీస్ కూడా ఒక్కొక్క లాటు మాత్రం వెళ్ళిందండి, అక్కడక్కడ వెళ్ళింది. ఎక్కువ శాతం వచ్చేసి 210, 220, 230 ఎక్కువ శాతం వెళ్ళింది ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం. అక్కడక్కడ మాత్రమే 270 రూపాయలు వెళ్ళిందండి. ఇది మీరు గమనించాలి. అలానే స్టాక్ పెరిగిందంటే ఖచ్చితంగా రేట్ అనేది డౌన్ అవుతాయండి. చూడాలి, ఇంకా పెరిగే ఛాన్సెస్ కూడా ఉందంటున్నారు, చూద్దాము. ఒకవేళ రేట్ పెరిగితే ఇంకో వీడియో అప్డేట్ చేస్తా. ప్రస్తుతానికైతే క్లాసు టాపర్ టాపు అంటే క్వాలిటీ ఉంది మాత్రం 270 వెళ్తా ఉంది. చూడాలి ఇంకేమైనా రేటు పెరుగుతుందేమో. ఇది ఈరోజు ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం మదనపల్లిలో టమోటా టాప్ రేట్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టండి. ఇక ఇలాంటి మరిన్ని మార్కెట్ వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.